Rangampeta exchange police station వద్ద వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి నకిలీ మద్యంపై ఫిర్యాదు చేశారు. కల్తీ మద్యంపై పోరుబాట కార్యక్రమంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ నకిలీ మద్యం గుట్టు పూర్తిగా తేల్చేందుకు వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపులు, పర్మిట్ రూమ్లు, బార్లు, బెల్ట్ షాపుల్లో ఎక్సైజ్ శాఖ విస్తృతంగా తనిఖీలు చేసి నకిలీ కల్తీ మద్యం వల్ల చనిపోయిన వారిని గుర్తించి వారి కుటుంబాలను ఆదుకునేలా కూడా చర్యలు చేపట్టాలని కోరారు. అనంతరం ఎక్సైజ్ అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. తక్షణమే చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. కార్యక్రమంలో Z P T C Pepakayala Rambabu, Z P cooption member Lanka Chandranna, Sabbella Krishna Reddy, Yuvasena Rambabu, Nalla Srinivasarao, Adabala Venkateswararao, Palati Veeranageswararao, Pothula Bulli Veerraju, Kusumanchi Krishnamraju, Memu Chiranjeevi, Nalla Durgaprasad, Gavarasani Raju, Y S R C P party కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా మరి రాష్ట్రంలో ఎక్కడికక్కడే కల్తీ మద్యం బెల్ట్ షాపులు చాలా విచ్చలవిడిగా ఉన్నాయి. దీనిపైన కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తున్నాం. మరి ఆ పోరాటంలో భాగంగానే ఈ రోజున అనపర్తి నియోజకవర్గం రంగంపేటలో ఉన్నటువంటి ఎక్సైజ్ స్టేషన్కి రంగంపేట మండలమే కాకుండా చుట్టుపక్కల మండలాల నుంచి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ముందుగా ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా ఎక్కువ మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంటే ప్రజల పట్ల ఏ ప్రజలకి ఈ ప్రభుత్వం ఏ రకంగా మరి వాళ్ళకి ఇబ్బంది పెడుతుందా, ముఖ్యంగా మద్యం విషయంలో ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారన్న విషయం పైన అందరూ కూడా ఆందోళనతో ఎంతమంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీన్ని బట్టే తెలుస్తుంది ప్రజల యొక్క ఆందోళన. ముఖ్యంగా నేను గతంలోనే చెప్పాను, అనపర్తి నియోజకవర్గంలో ఎక్కడికక్కడే బెల్ట్ షాపులు ఏర్లై పారుతున్నాయి. అదేవిధంగా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వస్తుంది ఇక్కడికి అని నేను చెప్తే మరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఏమన్నాడు ఆ రోజుని? వాళ్ళ చేత వీళ్ళ చేత కూడా స్టేట్మెంట్లు ఇప్పించడమే కాకుండా ఎక్కడా అటువంటిది లేదని. ఈ రోజున మరి చూస్తున్నాం, కృష్ణా జిల్లా అవనివ్వండి, అనంతపురం జిల్లా అవనివ్వండి, ఇంకో చోట చిత్తూరు జిల్లా అవనివ్వండి, ఎక్కడికక్కడే మరి ఈ కల్తీ మద్యం తయారయ్యి మరి ప్రజలకు ఏ రకంగా చేరుతుంది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో బెల్ట్ షాపులు ఇంత విచ్చలవిడిగా ఉన్నాయి అంటే కారణం ఈ కల్తీ మద్యాలతోటి ప్రజలు ప్రాణాలని వాళ్ళు తీసుకుని తీస్తున్నారు. ఈ దీంతో లక్షలాది రూపాయలు వాళ్ళ లాభాలను పొందుతున్నారు. అందుకని విచ్చలవిడిగా ఇక్కడ బెల్ట్ షాపులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. దీనికి కారణం ఎవరు? ఇక్కడ విచ్చలవిడిగా ఇక్కడ బెల్ట్ షాపులు అయ్యి కూడా మరి రన్ అవుతున్నాయి అంటే కారణం స్థానిక ఎమ్మెల్యే అంటే రామకృష్ణారెడ్డి ప్రోత్సాహం లేకపోతే అధికారుల పైన ఒత్తిడి ఉండదు. దాంతో అధికారులు నిమ్మక నీరెత్తినట్టుగా వాళ్ళు ఉన్నారు. ఎందుకు అక్కడ రామకృష్ణారెడ్డి వాళ్ళకి ఫుల్ సపోర్ట్. ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? ఎందుకు? నీ ఇంట్రెస్ట్ ఏంటి? నేను ఈ సమావేశం సందర్భంగా సూటిగా నిన్నే అడుగుతున్నా, ఇందులో నీ ఇంట్రెస్ట్ ఏంటి? ఇది ఏదో సామెత ఉంది, మీరు ఈ మధ్య మాట్లాడుతూ తల్లికి వందనం ఏదో గొప్పగా ఇచ్చామని. మీరు తల్లికి వందనం కాదు, మీరు పంపించే నకిలీ మరి మద్యంతో నాన్నకి తద్దినం అవుతుంది, తండ్రికి తద్దినం అయింది. చివరికి చాలా చోట్ల ప్రాణాలు విడిచిపెట్టారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఎక్కడో క్యాన్సర్ అది ఇది అని నువ్వు మరి మెడికల్ క్యాంపులు కండక్ట్ చేస్తున్నావు, అది కాదు, నీ నిర్వాహం వల్ల నియోజకవర్గంలో ఎంతమంది ప్రజలు మీరు అమ్మించే చీప్ లిక్కరు కల్తీ మద్యం వల్ల లివర్లు ప్యాంక్రియాస్ పాడైపోయినాయో ప్రతి ఇంటింటికి కూడా వైద్య బృందాన్ని పంపించి వాళ్ళని ఆ ఆరోగ్యం ఏ రకంగా దెబ్బతిందో అన్నది ఎంక్వైరీ చేయించు. బహుశా రాష్ట్రంలోనే మన నియోజకవర్గంలోనే ఎక్కువ మంది ఈ లివర్లు ప్యాంక్రియాస్లు కూడా పాడైపోయి చాలామంది చనిపోయారు. చాలామంది ఇంకా రెడీ టు డెత్ ఆ స్టేజ్లో ఉన్నారు. దానికి కారణం కేవలం మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తన ధనదాహంతో ఈ పేద ప్రజలు, ముఖ్యంగా పేదలు చీప్గా దొరుకుతుందని మరి ఈ లిక్కర్కి వాళ్ళు బానిసలై వాళ్ళ ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం మేల్కొని ఈ ఎక్కడెక్కడైతే ఉన్నాయో బెల్ట్ షాపులన్నింటినీ కూడా తక్షణమే తీయించేయడమే కాకుండా, నిర్వాహకులపైన కేసులు పెట్టడమే కాకుండా, ఈ కల్తీ మద్యం ఎక్కడికెక్కడికి వెళ్తుందో అన్నింటి మీద కూడా ఈ స్థానిక అధికారులు యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నాడు, సిట్ ఏర్పాటు చేస్తాను. సిట్ ఎందుకు? మీ వాళ్ళని ఇక్కడ స్థానిక నుండి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని రక్షించడానికి సిట్ కాదు, దీనికి కావాల్సింది సిబిఐ ఎంక్వైరీ. సిబిఐ ఎంక్వైరీ చేసి ఎక్కడెక్కడైతే ఇందులో ఎవరెవరికైతే భాగస్వామ్యం ఉందో, ఎవరెవరైతే దీంట్లో మరి ప్రజల ప్రాణాలతో చెలగాటాలాడారో వాళ్ళందరినీ కూడా మరి గుర్తించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నప్పుడే ప్రజలకు న్యాయం, అదేవిధంగా ప్రజల ఆరోగ్యానికి కూడా భద్రతని ఈ సందర్భంగా.